లంకలోకి ప్రవేశించినప్పుడు బాలాంజనేయుడు అయ్యాడు. వానరాలందరికీ కూడా అభయం ఇచ్చాడు. నేను మిమ్మల్ని అందరినీ కూడా రక్షిస్తాను, సీతమ్మ దర్శనం చేస్తానని. అప్పుడు అభయాంజనేయుడు అయ్యాడు. ఏమండి, లంకలో కొన్ని వేల మంది రాక్షసుల్ని సంహారం చేశాడు. అప్పుడు ఉగ్రాంజనేయుడు అయ్యాడు. ఏమండి, శతయోజన లవణ సముద్రాన్ని ఎగరగలిగాడు. అప్పుడు తాను వీరాంజనేయుడు అయ్యాడు. ఇప్పుడు అమ్మవారి దగ్గర దాసాంజనేయుడి కింద మారాడు. అందుకనే సుందరకాండలో చాలామంది వ్యాఖ్యానం చేస్తూ హనుమని గురువు అంటారు. గురువు కాదండి ఇక్కడ, స్వామి హనుమ దాసుడు, భక్తుడు, ఇక్కడ భక్తాంజనేయుడు. అందుకనే రాముడి దగ్గర ఉన్నటువంటి హనుమ ఎప్పుడూ కూడా భక్తుడే, భక్తాంజనేయుడిగా నిలబడతాడు. అక్కడ సీతమ్మ తల్లి దగ్గర, అయ్యవారి దగ్గర, పాదాల దగ్గర నమస్కారం చేస్తూ ఉంటాడు. ఆయనే భక్తాంజనేయుడు.